Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవ స్ఫూర్తితో లౌకికవాద ప్రజాస్వామ్య రక్షణకై పోరాడదాం. మున్నా లక్ష్మీ కుమారి. భద్రాద్రి కొత్తగూడెం శేషగిరి భవన్లో ఎన్ఎస్ఎఫ్డబ్ల్యూ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మున్నా లక్ష్మీ కుమారి మాట్లాడుతూ, సమాజంలో పెరుగుతున్న హింస, అణచివేత, దోపిడీ, అత్యాచారాలను, సామ్రాజ్యవాద విష సంస్కృతి, మనువాద సంస్కృతి, సనాతన సాంప్రదాయాల ఆచారాల పేరుపై మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని, బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మహిళలపై అగత్యాలకు అంతే లేకుండా పోతుందని, వీటిని అరికట్టడంలో మోడీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని విమర్శించారు. అనంతరం కౌన్సిలర్ పద్మజ మున్నా లక్ష్మి కేక్ కట్ చేసి సీనియర్ కామ్రేడ్స్ కు శాల్వతో సత్కరించడం జరిగింది. అమ్మలోని గొప్పతనాన్ని పాట రూపంలో జిల్లా అధ్యక్షురాలు చంద్రకళ పాడి వినిపించారు. ఈ కార్యక్రమాన్ని ధూమ్ధామ్గా ఆటపాటలతో సంతోషంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకురాలు కరీష రత్నకుమారి, మామిడాల ధనలక్ష్మి, షాహీన్, ఎస్ విజయలక్ష్మి, భాగ్యలక్ష్మి, మద్దెల విజయలక్ష్మి, పొలుమూరు ధనలక్ష్మి, వీణ, రాములమ్మ, శాంతి, నాగమణి, కుంటి పుష్ప, సునీత, పాకల లక్ష్మి, రేణుగుంట్ల లక్ష్మి, ప్రమీల, షమీం, బుజ్జి, దాసుల పుష్ప, మంగ, క్రాంతి, ప్రభావతి, వైదా, మాలతి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కూడా అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు శివరాత్రి సందర్భంగా, పండుగ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని మా మహిళా సంఘం నాయకులందరూ ఈ యొక్క పండుగ వేడుకలతో పాటు ఈ కార్యక్రమం కూడా ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుని ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం స్ఫూర్తితో లౌకికవాదం అంటే ఈ దేశంలో లౌకికవాదం అనేది మన దేశం లౌకిక దేశం. 100 కులాలు, మతాలు, జాతులు కలిగి ఉన్నటువంటి భారతదేశంలో ఈనాడు లౌకిక ప్రభుత్వాలు ఉన్నాయి. 50 ఏళ్ళు, 60 ఏళ్ళు మన చరిత్ర చూసినట్టు కూడా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దానికి భిన్నంగా బీజేపీ ప్రభుత్వం అనేది మన దేశంలో, భారతదేశంలో అధికారంలోకి రావడం జరిగింది. అది మతోన్మాద విధ్వంసకరమైనటువంటి మతోన్మాద శక్తులు భారతదేశాన్ని వాళ్ళ పరిపాలన చేస్తున్నారు. ఆ పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా మనం ఈ యొక్క బీజేపీ వచ్చిన కాడ నుంచి చూస్తున్నాం. అనేక రాష్ట్రాల్లో మహిళలపైన అనేక దాడులు, మారణకాండ, మర్డర్లు, మానభంగాలు, నగ్నంగా మహిళలు కూడా ఊరేగింపులు చేసి చిత్రహింసలు పెట్టి.